Hi bro.
Hi bro. Hi అన్న.
అన్న, 2024లో ఏపీలో ఏ ప్రభుత్వం రాబోతుంది?
అంటే ప్రజెంట్ ఉన్న పొలిటికల్ స్ట్రాటజీ ప్రకారంగా, కండిషన్ ప్రకారంగా ఈ తెలంగాణ సైకో జగన్ బాలేడని అందరు జనాలలో చొచ్చుకుపోయిందన్న.
ఓకే.
యాజ్ ఆఫ్ ప్రజెంట్ survey ప్రకారంగా 100కి 100% టీడీపీ వస్తుంది.
సో ఎందువల్లండి జగన్ 4.5 ఏళ్ళ పరిపాలన ఏం బాగాలేదు?
అంటే జగన్ 4.5 పరిపాలనలో అరాచకాలు ఎక్కువైనాయి. లోకల్ లీడర్ నుంచి వెళ్ళి పై వరకు ఎవరైనా కూడా అరాచకాలు సాగినాయి కాబట్టి జనాలు విరక్తి పుట్టారు. దానికి తోడు మెయిన్ మ్యాండేటరీ టీడీపీ సైడ్ ఎందుకు డైవర్ట్ అయ్యారు జనాలు అంటే, చంద్రబాబు నాయుడుకి లాస్ట్ టైం దాంట్లో స్కిల్ డెవలప్మెంట్లో అరెస్ట్ చేయడం వల్ల జగన్కు 100కి 100% నెగిటివ్ వచ్చిందన్న. దానివల్ల మన చంద్రబాబు నాయుడుకి మైలేజ్ హెవీగా హైప్ వచ్చేసింది అట్లా.
కానీ ఈసారి 170 సీట్లు 170 సీట్లు కొడతామంటున్నారు జగన్.
100కే 0%. అది పిచ్చోళ్ళు గాల్లో గాల్లో మెడలు కడతాం అన్నట్టు డైలాగ్ ఉంటుందా?
ఓకే.
అదే ఈ జగన్కు తుగ్లక్ పాలన వచ్చేసింది. అదంతా జస్ట్ వాళ్ళ సంతోషం కోసం మాత్రమే 175 అంటారు. కానీ ఈ భారతదేశ చరిత్రలోని ఇప్పటివరకు ఏదైనా క్లీన్ స్వీప్ చేసిన పార్టీ ఉందా అన్న? మన మధ్యలో మాట్లాడుకునేది వాళ్ళు ఏదో చెప్తారు కాబట్టి మనం నమ్మి వదిలేసిన అంత కరెక్ట్ కాదు కదా.
ఓకే.
175 అనేది ఇప్పటివరకు ప్రజెంట్ ఏ పార్టీ కొట్టలే ఇండియాలో. మన కాన్స్టిట్యూషన్ మనకు ఎలక్షన్స్ వచ్చిన నుంచి కూడా.
అలాగే కొడాలి నాని, రోజా గురించి ఏం చెప్తారండి?
ఇక వాళ్ళ గురించి ఆ కొడాలి నాన్నాడు పాన్ గుట్కా పాన్ <laughs> అంటారు కదా అన్న.
ఓకే.
గుట్కా నాని ఆయన ఏంటంటే పిచ్చి కుక్కకు బొక్కేస్తే మొత్తుకుంటూ పోతుంది చూడు అంటారు చూడు. ఆమె అంతే. మన రాణి అయితే పబ్లో యువరాణి, ఆమె డ్యాన్స్కే సరిపోతుంది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పొలిటికల్కి చాలా వేరియేషన్ ఉంటుంది అన్న. ఆమె mind set completely cinema style కదా. ఆమె పొలిటికల్ సైడ్ ఇంకింత జ్ఞానం ఉండదు. జగన్మోహన్ ఏది మాట్లాడంటే పిచ్చి కుక్కలా మాట్లాడుతూనే ఉంటుంది అంతే. అలాంటి వాళ్ళకి అంత పెద్ద కన్సిడర్ చేయాల్సిన అవసరము లేదు, వాళ్ళకు లెక్క తీసుకోవాల్సిన పని లేదు. వాళ్ళకు ఒక ఏమంటే ఒక కొడాలి నాని అంటే కొంచెం మాట్లాడొచ్చు కానీ, కాకపోతే ఆయన ఏంటంటే వర్తున్న క్యాండిడేటే. బట్ ఏంటంటే అడ్వాన్స్ మాట్లాడుతూ ఉంటాడు, కొంచెం మతిస్థిమితం లేని క్యాండిడేట్ లైక్.
అలాగే ఇంతవరకు ఒక IT మినిస్టర్గా చేసిన అతనికి ఇప్పుడు ఎమ్మెల్యే సీటు కష్టం.
ఆయన ఏంటంటే IT మినిస్టర్, ఆయనకి అట్లీస్ట్ ఆయన పేరు ఆయనకి ఇంగ్లీష్లో రాయమని చెప్దాం. ఆయనకి ఏదైనా ఒక అట్లీస్ట్ ఒక చిన్న ముక్క పెట్టి చెప్పినా కూడా కరెక్ట్గా చెప్తారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలంగాణతో వేరియేషన్ చూసుకుంటే, example Telangana not like KTR తీసుకోండి, మన IT minister తీసుకోండి ఆంధ్ర, ఇద్దరు కంపేర్ చేసిన IT minister minimum knowledge ఉండాలి. ఆయనకి ఏం తెలుస్తుంది అన్న, మీకు తెలుసు కదా. ఇప్పుడు దావోస్లో అక్కడిక్కడ ఎకనామిక్ ఫోరంకి వెళ్తూ ఉంటాడు. మినిమం మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి చిన్న ఏదైనా పాయింట్ మాట్లాడతాడు ఆయన? మనం చూసుకున్నాను గత 4.5 సంవత్సరాలుగా IT development అంటే చంద్రబాబు మనం కాదు, జగమెరిగిన సత్యం అది. ఇండియా వైజ్గా కూడా మన హైదరాబాద్ కానీ తెలంగాణలో ఇంత ఫేమస్ కానికైనా చంద్రబాబు నాయుడు వేసిన IT main కదా అన్న. ఈ లాస్ట్ టైం కూడా చంద్రబాబు వస్తే 10 ఇయర్స్లో 100% మన ఏపీ ఇండియాలోనే 100% డెవలప్లో ఉండేది.
డెవలప్ అయ్యింది. సో ఈసారి టీడీపీ జనసేన అలయన్స్ ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు?
I think కొట్టచ్చు అన్న, 90, 100 ఆ మధ్యలో రావచ్చు.
80. 2024లో ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఆ! మా అంచనాల ప్రకారం అయితే చంద్రబాబు వస్తాడని చెప్పేసి అనుకుంటున్నాము.
ఎందువల్లండి?
ఎందుకంటే జగన్‌కి చాలా వ్యతిరేకత ఏర్పడ్డది బాగా.
ఓకే.
ఆయన చేస్తున్న పరిపాలన పైన. చూస్తుంటాం కదా! యూట్యూబ్ సంథింగ్ ఏది సోషల్ మీడియా.
ఓకే.
దాని పరంగా ఎంతో కొంత ఐడియా ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నాం.
కానీ సంక్షేమ పథకాలు ఎక్కువ డబ్బులు ఇస్తున్నాడు అంటున్నారు జగన్.
తెలియదన్న, మనది తెలంగాణ కంప్లీట్ నాలెడ్జ్ అయితే మనకి ఏపీ మీద లేదు, ఓపెన్‌గా చెప్తున్నా. బట్ మాకున్న ఎంతో కొంత ఉన్న దానిపైన ఐడియా దానిపైన మేము చెప్పగలుగుతున్నాం అంతే. ఓకేనా?
అంటే టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారండి?
టీడీపీ?
జనసేన కలిశారు కదా!
అసలు పవన్ కళ్యాణ్ అనవసరంగా పోయిండనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు మంచి క్రేజ్, మంచి పేరుంది.
ఓకే.
సో, అట్లా కలవడం వల్ల ఇబ్బంది చాలా డ్యామేజ్ అయిపోయింది ఆయనకున్న నేమ్ అంతా. ఎందుకంటే ఆయన సొంతగా పాలిటిక్స్‌లోకొచ్చిన తర్వాత <clears throat> ఆయనకు ఒక క్రేజ్ ఏర్పడ్డది. అది మళ్ళీ అతనికి అతనే నాశనం అయింది అదంతా. అట్లా అది చేసేది కాకుండే. ఇప్పుడు కాకుండా ఇంకో 10 సంవత్సరాలకైనా ఖచ్చితంగా పవన్‌కి మంచిగా పవన్ కళ్యాణ్‌కి వచ్చేదేమో గానీ, అలా కలవడం వల్ల అయితే బాగా పేరు డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే అంతకుముందు చిరంజీవి కూడా అదే చేశాడు కదా! ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆయనకు చాలా క్రేజ్ వచ్చింది.
అంతే.
పాలిటిక్స్‌లో అప్పుడే రాజకీయం రావాలంటే రాదు. అనుభవం కావాలి, ప్రజలలో మార్పు రావాలి. ఇవన్నీ కావాలంటే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. వెంటనే రిజల్ట్ రావాలంటే ఎవరికి కూడా రాదు.